నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో అంటే బాబీ ఫిషర్ వరల్డ్ ఛాంపియన్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత Cambridge USA లో బాబీ ఫిషర్కి అలాగే గ్రీన్ బ్లాట్ కంప్యూటర్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఈ కంప్యూటర్ స్ట్రెంత్ సుమారు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఈలో ఉంటుంది. అలాగే బాబీ ఫిషర్కి ఈ కంప్యూటర్కి అంటే గ్రీన్ బ్లాట్ కంప్యూటర్కి మూడు గేమ్స్ జరిగాయి. అలాగే ఆ మూడు గేమ్స్ని పబ్లిష్ చేశారు. అందులో ఒక గేమ్ని మనం చూడబోతున్నాం. మరి చూద్దాం ఈ కంప్యూటర్ బాబీ ఫిషర్ని ఎలా హ్యాండిల్ చేస్తుందో. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to E five, pawn to F four, King's Gambit, E captures F four, bishop C four, bishop gambit of the King's Gambit. ఈ పొజిషన్లో కంప్యూటర్ తన క్వీన్ని ఇలా హెచ్ ఫోర్కి మూవ్ చేసి బాబీ కింగ్ని చెక్ చెప్పొచ్చు ఇలా. కానీ బాబీ ఆడిన బిషప్ సి ఫోర్ అనే మూవ్కి కంప్యూటర్ ఇచ్చిన response pawn to D five, bishop captures D five, knight F six attacking the bishop on D five, knight C three, bishop B four, knight F three. ఇప్పుడు ఇద్దరు కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Computer castles king side, Bobby castles king side, knight captures D five, knight captures D five, attacking the bishop on B four, bishop D six, pawn to D four. ఈ పొజిషన్లో ఫిషర్ బెటర్గా ఉన్నారు. చూడండి, బాబీ తన సెంటర్లో ఉన్న పాన్స్తో సెంటర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే బాబీ ఫిషర్ టూ పీసెస్ యాక్టివ్గా ఉన్నాయి. ఈ నైటు ఈ నైటు రెండు యాక్టివ్గా ఉన్నాయి. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన ఈ ఫోర్లో ఉన్న పాన్ని ఈ ఫైవ్కి ఇలా పుష్ చేసి బిషప్ని అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆ తర్వాత బాబీ తన సి వన్లో ఉన్న డార్క్ కలర్ బిషప్తో ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు. ఈ పొజిషన్లో కంప్యూటర్ తన నైట్ని సి సిక్స్కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్ని జీ ఫోర్కి ఇలా మూవ్ చేయొచ్చు. బాబీ ఆడిన పాన్ టు డి ఫోర్ అనే మూవ్కి కంప్యూటర్ ఇచ్చిన response pawn to G five. కానీ కంప్యూటర్ ఆడిన ఈ మూవ్ వల్ల ఫిషర్కి ఇప్పుడు టాక్టిక్ దొరికింది. అదే knight captures G five, queen captures G five, pawn to E five. ఈ మూవ్తో డి సిక్స్లో ఉన్న ఈ డార్క్ కలర్ బిషప్ బ్లాక్ అయిపోతుంది. ఇలా ఈ పొజిషన్లో కంప్యూటర్ తన బిషప్ని మూవ్ చేయకుండా ఆడిన move bishop H three, threatening queen captures G two checkmate. దీనికి బాబీ ఇచ్చిన response rook F two, defending queen captures G two checkmate. ఈ పొజిషన్లో కంప్యూటర్ తన బిషప్ని సాక్రిఫైస్ చేస్తుంది. అలా కాకుండా కంప్యూటర్ కానీ తన బిషప్ని ఈ సెవెన్కి మూవ్ చేస్తుంది అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడ్డానికి ఏం లేదు, కంప్యూటర్ చెక్మేట్ అయిపోతుంది. ఎలాగో చూద్దాం. Bishop E seven, bishop captures F four, attacking the black queen, queen H four, pawn to G three, attacking the black queen, queen G four, knight captures C seven check, king H eight, bishop H six, attacking the black rook on F eight, queen captures D one check, rook captures D one, rook E eight, rook captures F seven, threatening bishop G seven checkmate.
Rook G eight, bishop G seven check, rook captures G seven, rook F eight check, rook G eight blocking the check. ఇప్పుడు ఇది mate in one. Rook captures G eight checkmate. చూసారా కంప్యూటర్ ఎలా చెక్మేట్ అయిపోతుందో. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన రుక్ ఎఫ్ టూ అనే మూవ్కి కంప్యూటర్ ఇచ్చిన response bishop capture C five. ఇది bishop sacrifice. D capture C five, pawn to C six, attacking the D five knight. కానీ ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని మూవ్ చేయకుండా ఆడిన move bishop captures F four, attacking the black queen on G five, queen G seven, knight F six check, king H eight, queen H five. ఈ పొజిషన్లో బాబీకి చాలా ఐడియాసే ఉన్నాయి. ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని హెచ్ సిక్స్కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన క్వీన్తో హెచ్ త్రీలోని ఈ బిషప్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు. అలా కాకుండా ఈ పొజిషన్లో కంప్యూటర్ కానీ తన బిషప్ని ఈ సిక్స్కి మూవ్ చేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిషప్ ఈ సిక్స్. అప్పుడు బాబీ సింపుల్గా తన బిషప్ని ఇలా హెచ్ సిక్స్కి మూవ్ చేస్తారు. హెచ్ సిక్స్లో ఉన్న ఈ బిషప్ ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా ఎక్స్రే చేస్తుంది. కాబట్టి జీ సెవెన్లో ఉన్న క్వీన్ మూవ్ అయిపోయిన తర్వాత ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ హెచ్ ఫైవ్ అనే మూవ్కి కంప్యూటర్ ఇచ్చిన response rook D eight, queen captures H three. ఈ పొజిషన్లో బాబీ ఒక పీస్ అప్లో ఉన్నారు. దీనికి కంప్యూటర్ ఇచ్చిన response knight A six, rook F three, planning rook G three, queen G six, attacking the C two pawn. ఈ పొజిషన్లో బాబీకి రుక్ జీ త్రీ అనే మూవ్ విన్ అవుతుంది. కానీ ఈ పొజిషన్లో బాబీ అంత తొందరగా కంప్యూటర్ని ఎందుకు ఓడించడం అని సింపుల్గా కంప్యూటర్ని టీజ్ చేస్తారు. తన రుక్ని ఇలా సి వన్కి మూవ్ చేసి defending the C two pawn. కానీ ఈ మూవ్తో బాబీ కంప్యూటర్ యొక్క క్వీన్కి ఏ స్క్వేర్ లేకుండా చేస్తారు. చూడండి, ఈ స్క్వేర్నేమో ఈ క్వీన్ ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్నేమో నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్నేమో ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా జీ త్రీకి మూవ్ చేసి ఆ కంప్యూటర్ క్వీన్ని ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో కంప్యూటర్ గేమ్ని రిజైన్ చేసేయొచ్చు, కానీ కంప్యూటర్లో రిజైన్ బటన్ని ప్రోగ్రామ్ చేసినట్టు లేరు. అందుకే కంప్యూటర్ గేమ్ని ముందుకు తీసుకువెళ్తుంది. బాబీ ఆడిన రుక్ సి వన్ అనే మూవ్కి కంప్యూటర్ ఇచ్చిన response king G seven, rook G three. ఈ మూవ్తో బాబీ ఆ కంప్యూటర్ యొక్క క్వీన్ని ఇలా పిన్ చేస్తారు. దీనికి కంప్యూటర్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ హెచ్ ఎయిట్. ఈ పొజిషన్లో బాబీ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో ఫైండ్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen H six checkmate.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ పొజిషన్లో కంప్యూటర్ తన క్వీన్తో బాబీ ఫిషర్ క్వీన్ని ఇలా క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే ఆ క్వీన్ జీ త్రీలో ఉన్న ఈ రుక్కు వాళ్ళ పిన్ అయిపోయింది. అలాగే కంప్యూటర్ తన కింగ్తో క్వీన్ ఇలా క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే క్వీన్ని బిషప్ ఇలా డిఫెన్స్ చేస్తుంది. అలాగే ఈ పొజిషన్లో కంప్యూటర్ కింగ్ బ్యాక్కి ఇలా వెళ్ళలేదు, ఎందుకంటే ఆ స్క్వేర్ నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎఫ్ ఎయిట్ స్క్వేర్ని బాబీ తన క్వీన్తో ఇలా ఎక్స్రే చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో కంప్యూటర్కి escape square zero, computer checkmate అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో అంటే బాబీ ఫిషర్ వరల్డ్ ఛాంపియన్ అయిన ఐదు సంవత్సరాల తర్వాత Cambridge USA లో బాబీ ఫిషర్కి అలాగే గ్రీన్ బ్లాట్ కంప్యూటర్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.